Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి హ్యుందాయ్ i10 మాగ్నా blue drive, 1.1 litre petrol engine, second owner. Vehicle వచ్చేసి 1,05,000 కిలోమీటర్ తిరిగింది సార్. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషను, ఏపీ 13. ఉమ్మడి ఇప్పుడు జగిత్యాలకి అయితే ఆర్టీఏ వచ్చేసి జగిత్యాలకి అయితే రిజిస్ట్రేషన్ అయి ఉంది సార్. వెహికల్ యొక్క నెంబర్ చూసినట్టయితే 5044 వెహికల్ యొక్క నెంబరు. ఒకసారి వెహికల్ మొత్తం వీడియోలో మొత్తం చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఆపకు. కొద్దిగా ఏం చేస్తా చేస్తావు? ఒక్క నిమిషం ఆగు. సార్, వెహికల్ వచ్చేసి ఫ్రంట్ పొజిషన్ చూసినట్టయితే మనకు ఫ్రంట్ బంపర్ అనేది రీపెయింట్ అయింది సార్. బానెట్ ఒరిజినలే ఉంది, చిన్న డెంట్ ఉంది, చూసుకోవచ్చు. మల్టిపుల్ స్క్రాచెస్ ఉంటాయి ఏ వెహికల్కైనా. సెకండ్ హ్యాండ్ వెహికల్ అంటే చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి. ఆల్రెడీ ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. ఇప్పుడైతే ఎటువంటి డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు వీడియోలో. సార్, వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ ఆప్రాను చెక్ చేసుకోవచ్చు. ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. కంపెనీ ఆప్రాన్ కానీ ఫ్రంట్ సెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది, కంపెనీ పేస్టింగ్తోనే ఉంది. లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్లో ఫ్రంట్ సైడ్ నుంచి ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు సార్. చెక్ చేసుకోవచ్చు. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ బానెటే ఉంది. కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి ఉంటుంది వెహికల్లో, పెట్రోల్+ఎల్పిజీ. ఒకసారి ఇంజన్ ఆన్ చేయాలి, చూసుకోవచ్చు. 1086 cubic capacity sir. Air filter box ఇది ఒకటి చిన్న డ్యామేజ్ ఉంది, ఇది చూసుకోవచ్చు. ఏసీ ఆన్ చేసి 2000 వరకు ఆర్పిఎం రేజ్ చేయి. చాలు, చాలు, చాలు. సరిపోతుంది, ఆఫ్ చేసేయి. సార్, ఇంజన్ డిప్ స్టిక్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ స్మోక్ అయితే రిలీజ్ అయితే లేదు. ఆ వెహికల్ ఒక ఆయిల్ చేంజ్ అనేది రీసెంట్లీ చేయడం జరిగింది సార్. రీసెంట్లీ వేసిన బ్యాటరీ కూడా ఉంది, చూసుకోవచ్చు.
వెహికల్లో నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. రీసెంట్లీ చేంజ్ చేసిన నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు, చూసుకోవచ్చు. సస్పెన్సర్ వర్క్ అయితే ఏం లేదు సార్. వెహికల్ వచ్చేసి బ్లూ డ్రైవ్. ఇది వచ్చేసి కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది సార్. ఒక చిన్న గ్లాసు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. అరే చోటు అన్న, ఒకసారి కీ. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి సార్. వెహికల్ ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. ఇది రివర్స్ కెమెరా లేదు, ఓన్లీ టచ్ స్క్రీన్ ఉంది. 1,05,000 కిలోమీటర్ తిరిగింది సార్. ఒరిజినల్ ఓడోమీటర్ చూసుకోవచ్చు.
రివర్స్ కెమెరా ఉన్నది.
ఉందా?
ఉంది కానీ మనకు వైర్లు.
రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది, కాకపోతే ఏంటో వైరింగ్ డ్యామేజ్ ఉంది, అదొకటి చేయించుకోవాలి. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు సార్. వెహికల్లో ఏసీ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. చూసుకోవచ్చు. బెల్ట్ సౌండ్ కూడా లైట్గా బెల్ట్ సౌండ్ వస్తుంది ఇంజన్ నుంచి. ఏసీ అయితే ఓకే ఉంది. Central lock system single key ఉంది. ఇది కూడా లైట్గా డ్యామేజ్ ఉంది. వారగ్ సీట్ కవర్లు, డ్రైవర్ సైడ్ సీట్ కవర్ ఒకటి డ్యామేజ్ ఉంది, మిగతా అన్ని మంచిగానే ఉన్నాయి. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు సార్. కంపెనీ పంచింగ్ పిల్లర్సే ఉన్నాయి. రూఫ్ లైనింగ్ ఒరిజినలే ఉంది, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు 100కు 90% సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంటీరియర్ పరంగా చూసుకోవచ్చు. ఇంటీరియర్ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కంపెనీ సర్టిఫైడ్ ఎల్పిజి అయితే మనకు వర్కింగ్లో ఉంది. మనకు ఎల్పిజి ఫుల్ చేయించుకుంటే 150 ప్లస్ అయితే మైలేజ్ ఉంటుంది. 300 వస్తుంది, 300 దాకా వస్తుందట సార్. కస్టమర్ ఎంబడి ఎంబడి ఉండి చెప్తుండండి. చూసుకోవచ్చు, స్క్రాచెస్ ఉన్నాయి లైట్గా డోర్ల పైన. బ్లూ డ్రైవ్ వెహికల్ ఇది. చూసుకోవచ్చు సార్, వెహికల్లో కొంత బూట్ స్పేస్ అయితే ఉంటుంది మనకు. స్టెప్ని బోను కింద మనకు కంపెనీ ఎల్పిజి తీసేయగా కొంత ప్లేస్ అయితే మనకు ఉంటుంది sir. 5 seater, manual gear box, 300 అయితే ఎల్పిజిలో మైలేజ్ వస్తుందట కస్టమర్ గారికి.
చూసుకోవచ్చు, వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ i10 మాగ్నా 1.1 litre petrol engine, petrol plus LPG. Back side కూడా ఎటువంటి మేజర్ టైల్ ల్యాంప్ పైన చిన్న డ్యామేజ్ ఉంది, చూసుకోండి. బంపర్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి sir. Left side డోర్లు రెండు, first front door, back door కూడా ఒరిజినలే ఉంది, రీప్లేస్మెంట్ ఏం లేదు. చిన్న డెంట్ ఉంది సార్, డెంట్ ఉన్నాయి, స్క్రాచెస్ ఉన్నాయి. వెహికల్ మొత్తం వీడియో ఏ విధంగా ఉందనేది చూపించడానికే లాస్ట్లో ప్రైస్ చెప్తున్నాము, దాన్ని బట్టి మీరు డిసైడ్ కావచ్చు. నెగోషియబుల్ ఉంటుంది, ఏ వెహికల్కైనా కొంత అమౌంట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. అన్న, ఒక్కసారి రా. సార్, వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ i10 మాగ్నా 1.1 litre blue drive. Vehicle వచ్చేసి సెకండ్ ఓనర్, 1,05,000 కిలోమీటర్ సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ లేదు. నాలుగుకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ 50% ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజిలో రన్ అవుతుంది. సీట్ కవర్లు డ్రైవర్ సీట్ ఒక్కటే డ్యామేజ్ ఉంది, మిగతా అంతా ఒరిజినల్ ఉన్నాయి సార్. వెహికల్ వచ్చేసి మనకు ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. అదేదో వైరింగ్ మిస్టేక్ ఉందట, అది చేయించుకోవాలి. రీసెంట్లీ ఆయిల్ చేంజ్ చేయడం జరిగింది, బ్యాటరీ కూడా మార్చడం జరిగింది. ఎల్పిజిలో వచ్చేసి 300 మైలేజ్ అయితే వస్తుంది, 250 నుంచి 300 మైలేజ్ వస్తుంది సార్. 2012 జూన్, 2012 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2027 వరకు వెహికల్ ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి TS sir, AP 13 passing, మనకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా పనిచేస్తుంది సార్. వెహికల్ వచ్చేసి కస్టమర్ చెప్పిన రేట్ వచ్చేసి 2,10,000. ఏదైనా ఉంటే బార్గెనింగ్ ఉంటుంది, కొద్దిగా వచ్చి మాట్లాడుకోవచ్చు. మా కమిషన్ వచ్చేసి 5,000 రూపాయలు తీసుకుంటాం సార్ వెహికల్ డీల్ అయితే. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching. జై.